నమస్తే, నేను మీ సతీష్. తప్పించుకు పారిపోతున్నారు, తెలివిగా జారుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల పైన జరుగుతున్నటువంటి చర్చ ఇది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, నిన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే గనక వెలువడినాయి. ఆ ఫలితాలు కూడా మనం ఒక్కసారి పరిశీలిస్తే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఒక సంచలనమైనటువంటి విజయాన్ని అయితే సాధించింది. ఆ విజయం ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి 5 ఏళ్ల కాలపరిమితి, ప్రజలు ఇచ్చినటువంటి కాలపరిమితి తీరి మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికీ సహజంగా ఏ రాజకీయ పార్టీకైనా కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుంది? 151 స్థానాల ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వస్తే ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకతను మనం మూటగట్టుకుని ఉన్నప్పటికీ కూడా ఎన్నికల్లో అది ప్రభావం చూపితే ఒక 50 స్థానాలు కోల్పోయినా మళ్ళీ 100 స్థానాలతోటి అధికారంలోకి రావచ్చు, ఆ అవకాశం ఉంటుంది ఒక రాజకీయ పార్టీకి. కానీ 2019లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి 151 స్థానాల ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చాడో, 5 ఏళ్ల కాల పరిమితి తీరేటప్పటికీ నిన్నటి ఫలితాల్లో ఆయన పరిస్థితిని చూస్తే 11 స్థానాలకి దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా దేనివల్ల వచ్చింది? ప్రజా వ్యతిరేకత. ప్రజా వ్యతిరేకతకు కారణం ఏమిటనేటువంటిది కూడా చూస్తే రాష్ట్రాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేయడంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని ఏ విధంగా పూర్తిగా నిర్వీర్యం చేశాడు, దాని పర్యవసానమే నిన్న జగన్మోహన్ రెడ్డికి ఆ ఫలితాలు రావడానికి కారణం అన్నటువంటిది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే 151 స్థానాల నుంచి ఇవాళ 11 స్థానాలకి పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఆయనకి రాజకీయ సమాధి ఒక్కటే మిగిలింది అనేటువంటిది కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక వ్యవస్థల్ని సమూలంగా నాశనం చేశాడో ఆ వ్యవస్థల్లో ముఖ్యంగా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అనేక మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ల పాటు కూడా వాళ్ళు ఏదైతే గనక ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నాం, యూపీఎస్సీ ద్వారా మనము సివిల్స్ చేసి యూపీఎస్సీ ద్వారా మనం ఒక ఉద్యోగాల్లోకి వచ్చాం, మనం ఉద్యోగ నిర్వహణ చేస్తున్నప్పుడు అది ఎంత బాధ్యతగా చేయాలి, ఏ రకంగా మనం ప్రజలకు సేవ చేయాలి, మనకి అసలు రూల్ బుక్లో ఏముంటుంది, లేదంటే కనుక మన బాధ్యతలు ఏమిటి, మన విధులు ఏమిటి అనేటువంటిది కూడా ప్రతిదీ విస్మరించి ఒక పొలిటికల్ ఎజెండా తోటి తమ పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, వాళ్ళ దగ్గర మెప్పు పొందడం కోసం ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఊడిగం చేశారు. ఆయన పార్టీ కండువా కప్పుకొని కార్యకర్తల్లా పనిచేశారు, ఆయన చెప్పు కింద తేల్లాగా పనిచేశారు. ఈ రోజున ఆ అధికారులంతా కూడా ఎన్ని ఎన్ని తప్పులు చేశారో ఎన్నికల రోజు వరకు కూడా, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక సహజంగా అధికారులు నిష్పాక్షికంగా పనిచేయాలి, వాళ్ళంతా కూడా న్యూట్రల్గా పనిచేయాలి. కానీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా అనేక మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి కోసం రాజకీయ ఎజెండాలతోటి పనిచేసినటువంటి తీరు కూడా మనం చూసాం. దానిపైన అనేక విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా చూస్తే ఈ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు అనేక మంది అధికారులు జగన్మోహన్ రెడ్డి కోసం తమ బాధ్యతలను మర్చి ఏ స్థాయికి వెళ్ళారు అనేటువంటి మనం చర్చించుకోవాలి అంటే సంజయ్, సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సంజయ్, ఈయనను ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఏ రకంగా అయితే ఒక మాజీ ముఖ్యమంత్రి, అందులోనూ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు గారి పైన జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక స్క్రిప్ట్ని ఇస్తాడో దాన్ని అమలు చేయడానికి వీళ్ళు ఏ రకంగా కేసులు పెట్టారు, అలాగే ఏ రకంగా రాష్ట్రంలో 5 ఏళ్లగా కూడా ఈ సిఐడి వ్యవస్థ ప్రతిపక్షాల్ని కానీ, ప్రతిపక్ష పార్టీ నేతల్ని కానీ, అలాగే ప్రజల్ని కూడా 70 ఏళ్ల వృద్ధురాలు రంగనాయకమ్మ గారు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారని చెప్పి ఇదే సిఐడి కదా ఆవిడ్ని కూడా అరెస్ట్ చేసి వేధింపులకు గురి చేశారు. అలాగే మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ అనే దాంట్లో అందులో వాస్తవాలు ఏమిటనేటువంటిది కూడా చూడకుండా ఏ రకంగా వచ్చి ఆ చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసేటప్పుడు కూడా కేసు డీటెయిల్స్ ఏంటి ఇమ్మని అడిగితే ఇదే సిఐడి వ్యవస్థ ఏం చెప్పింది? ముందు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేసిన తర్వాత కేసు డీటెయిల్స్ మీకు ఇస్తాం, మేము ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కడతాము అని చెప్పేసి అని ఏ రకంగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు మనం చూసాం. అచ్చెన్నాయుడు గారిని, ఆయనకి పైల్స్ ఆపరేషన్ జరిగి రక్తస్రావం జరుగుతూ ఉంటే ఆయన్ని ఒక ఉగ్రవాదిని పట్టుకున్నట్లుగా, ఆయన ఏదో దేశం వదిలి పారిపోయే వ్యక్తిలాగా ఆయన ఇంటికి వందల మంది పోలీసులు వెళ్ళి నిమ్మాడలో ఆయన ఇంట్లోకి గోడలు దూకి ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఏ రకంగా ఆయన అరెస్ట్ చేసి వందల కిలోమీటర్లు ఒకవైపున ఆయనకి రక్తస్రావం జరుగుతున్నా కూడా ఆయన ఏ రకంగా తిప్పి వేధించారు అనేటువంటిది మనం చూసాం. అలాగే దేవినేని ఉమామహేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఆయన్ని ఎన్ని వేధింపులకు గురి చేశారు. కొల్లు రవీంద్ర ఆయన్ని కూడా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఏ విధంగా ఆయన్ని బాధించారు, వేధించారు అనేటువంటిది చూసాం. అలాగని ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, సామాన్య ప్రజలు, జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నేతలు, ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి విషయాన్ని చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా అసలు రాష్ట్రంలోకి రానియకుండా ఆయన విశాఖపట్నం వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆయన్ని నేరుగా నగర బహిష్కరణ చేసినట్లుగా, ఆయన నగరంలోకే రావడానికి వీల్లేదని చెప్పి ఆయన్ని ఏ విధంగా పంపించేశారు మనం చూసాం. అదే సమయంలో చూస్తే ఎంతోమంది, ముఖ్యంగా తెలుగుదేశం జనసేన పార్టీల కార్యకర్తల మీద వేల సంఖ్యలో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి. అలాగే అధికార పార్టీ వాళ్ళు ఏం చేసినా ఆఖరికి న్యాయస్థానాల మీద, న్యాయమూర్తుల మీద వైసీపీ సోషల్ మీడియా తప్పుడు రాతలు రాసినా, తప్పుడు ప్రకటనలు చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అంటూ న్యాయస్థానాలు ఆదేశాలు జారీ చేసినా కూడా వాళ్ళు దొరకలేదు అని చెప్పి వాళ్ళని మాత్రం ఫ్రీగా వదిలివేస్తూ, ప్రతిపక్షాలకి సంబంధించి కనీసం ఫిర్యాదు కూడా లేదు.
వాళ్ళు పోస్ట్ పెట్టారు అనగానే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా అరెస్ట్ చేసి వేధించింది ఈ సిఐడి వ్యవస్థ. ఆ సిఐడి వ్యవస్థకి చీఫ్గా వ్యవహరించినటువంటి వ్యక్తి సంజయ్. అలాగే చంద్రబాబు నాయుడు గారిదే చూస్తే స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు. ఆ తర్వాత కొంతకాలానికి ఇసుక ఉచితంగా ఇచ్చారు అని చెప్పి ఇంకో కేసు పెట్టారు. ఆ తర్వాత చూస్తే ఏదైతే మద్యం అన్నారు, ఆ తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్, అసలు రోడ్డే లేనటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పెట్టారు. వీటితో పాటుగా చూస్తే అనేక కేసులు పెట్టి చంద్రబాబు గారిని వేధించాలి, ఆయన్ని జైల్లోనే ఉంచాలి, ఆయన్ని ప్రజలకు దూరం రానికూడదు అని చెప్పేసి అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ఎజెండాతోటి, రాజకీయ కుట్రతోటి ఆయన తప్పుడు కేసులు పెట్టించడానికి అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉంటే వీళ్ళంతా కూడా బాధ్యత కలిగినటువంటి ఐపీఎస్ అధికారులు కదా. ఐపీఎస్ అంటే ఎంత ఉన్నతమైనటువంటి చదువు చదువుకుని వాళ్ళు విధుల్లోకి వచ్చేటప్పుడు ఏమని ప్రతిజ్ఞ చేస్తారు? మేము రాగద్వేషాలకు అతీతంగా అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని అందించే దిశగా మేము మా బాధ్యతలు నిర్వర్తిస్తాము అని చెప్పి ఒక ప్రతిజ్ఞ పూని వస్తారు ఉద్యోగాల్లోకి. కానీ ఆ బాధ్యతలు మరిచారు, వాళ్ళు చేయాల్సినటువంటి విధుల్ని విస్మరించారు. కేవలం వాళ్ళ పొలిటికల్ బాసులు ఎవరైతే ఉన్నారో ఆ పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఈ రోజున వాళ్ళందరి దగ్గర ఊడిగం చేస్తున్నట్లుగా ఒకటి కాదు రెండు కాదు అలాంటి తప్పులు కొన్ని వందల తప్పులు చేశారు ఈ ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు. అయితే వీళ్ళందరికీ కూడా మొదటి నుంచి అటు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఆ పార్టీ అధినేతలు మొదటి నుంచి కూడా వాళ్ళందరికీ చెప్తానే ఉన్నారు, మీరు అధికారులు, మీరు బాధ్యతగా వ్యవహరించండి, మీరు ఎక్కడా కూడా ఏకపక్షంగా కాకుండా న్యాయం అనేటువంటిది సమానంగా ఉండే విధంగా మీరు పనిచేయాలి. కానీ ఏకపక్షంగా వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా మీరు వీటికి పర్యవసానాలు ఎదుర్కొని తీరుతారు అని చెప్పేసి మొదటి నుంచి కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అదే సమయంలో నారా లోకేష్ గారు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ఏ రకంగా పోలీస్ వ్యవస్థ కానీ సిఐడి వ్యవస్థ కానీ ఆయన్ని ఏ రకంగా వేధించారు అనేటువంటిది కూడా చూసాం. ఈ క్రమంలో ఆయన కూడా ఒక రెడ్ బుక్ అనేటువంటిది పట్టుకుని ఆ రెడ్ బుక్లో ఎవరైతే అధికారులు తమ బాధ్యతారాహిత్యంగా ఏదైతే ఏకపక్షంగా వ్యవహరించినటువంటి వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారంగా వాళ్ళందరికీ కూడా శిక్షించేటువంటి బాధ్యత తాను తీసుకుంటాను అని చెప్పి ఆయన హెచ్చరించారు. మరి ఈ రోజున ఏవైతే గనక పరిస్థితులు వాటికి అనుగుణంగానే ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. మరి కూటమి అధికారంలోకి వచ్చాక ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక భయం పట్టుకున్నటువంటి పరిస్థితి. ఏదైతే తాము చేసినటువంటి తప్పులకి ఎలాంటి శిక్షలు అనుభవించాల్సి వస్తుందో, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ముఖ్యమంత్రి మారుతున్నాడు, ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాడు 30 ఏళ్ల పాటు అని చెప్పి ఆయన ఏదైతే ప్రచారం చేసుకున్నాడో ఆ ప్రచారాలు నమ్మారు, నమ్మి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఊడిగం చేశారు. అలాగే ఆయన మోచేతి నీళ్లు తాగినట్లుగా పనిచేసినటువంటి అధికారులందరూ కూడా ఈ రోజున ఒక్కసారిగా నిన్న వచ్చినటువంటి ఫలితాలతోటి బెంబేలెత్తిపోతున్నటువంటి పరిస్థితి, గజగజ వణికిపోతున్నటువంటి పరిస్థితి. రేపు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ కూడా ఈ రోజున మూల్యం చెల్లించుకోక తప్పదు అనేటువంటి నిర్ణయానికి వచ్చి వాటి నుంచి తప్పించుకోవడానికి ఈ రోజున ఇక్కడి నుంచి అంటే దేశాన్నే వదిలి పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సంజయ్ ఎవరైతే ఉన్నారో ఈయన నిన్నటికి నిన్న ఫలితాలు వచ్చి రాగానే తాను విదేశాలకు వెళ్తున్నట్లుగాను వచ్చే నెల 3వ తారీఖు వరకు కూడా ఆయనకి సెలవు కావాలి అంటూ cs jawahar reddy ఎవరైతే ఉన్నాడో ఆయన దగ్గర లీవ్ లెటర్ పెట్టడం, మరి cs jawahar reddy కూడా ఎన్ సంజయ్ ఎవరైతే ఉన్నాడో సిఐడి చీఫ్, ఈయన ఆ వినతిని పెడుతూనే వెను వెంటనే ఆగమేఘాల మీద ఏదైతే గనక ఆ పర్మిషన్ కూడా గ్రాంట్ చేసి ఆయనకి సెలవు ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇలాంటి అధికారులు అనేక మంది కూడా పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి వీళ్ళు చేసినటువంటి తప్పులన్నిటి నుంచి కూడా తప్పించుకునేటువంటి కుట్రలు ఏవైతే చేస్తా ఉన్నారో వీటన్నిటికీ కూడా అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే సదరు అధికారులు ఎవరైతే గనక ఈ రోజున ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డితో అంటకాగుతూ బాధ్యతల్ని వీడి ఏదైతే గనక విధుల్ని విస్మరించి వ్యవహరించినటువంటి వాళ్ళు, అంటే చట్టాల్ని కూడా అతిక్రమించి ఏవైతే నిబంధనలు ఉంటాయో ఆ నిబంధనలను ఉల్లంఘించి తప్పుడు కేసులు పెట్టి ప్రతిపక్షాల్ని కానీ ప్రజల్ని కానీ వేధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాల్సిన తప్పులన్నీ చేసి ఈ రోజున ఆ తప్పుల నుంచి తప్పించుకోవడానికి దేశం వదిలి పారిపోతా ఉంటే అలాంటి అధికారులని పారిపోనీయకుండా వాళ్ళందరికీ కూడా అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా చర్యలు కూడా తీసుకోవాలి అనేటువంటి కొన్ని డిమాండ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే సంజయ్ ఎవరైతే సిఐడి చీఫ్గా ఈ 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసినటువంటి అధికారి ఉన్నాడో ఆయన ఇప్పుడు దేశం విడిచి వెళ్ళిపోవడం అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి వాళ్ళందరిపైన కూడా వెంటనే చర్యలు కూడా ఆదేశించాల్సిన ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.